We get what we give. అంటే మనం ఏమిస్తామో అది మనకు వస్తుంది. అది డబ్బు అవ్వచ్చు, మన మంచితనం అవ్వచ్చు, లేకపోతే మన టెంపర్మెంట్ అవ్వచ్చు, మన రూడ్నెస్ అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు. ఇది మీ పిల్లల విషయంలో కొద్దిగా ఆలోచించండి. మీరేం చేస్తారో పిల్లలు అది చేస్తారు. సో పిల్లల నుంచి మీకు ఏం వస్తుందంటే మీకు వాళ్ళకి ఏమి ఇస్తారో అదే వస్తుంది. పొద్దున్నే మీరు లేచారనుకోండి, పిల్లలకి పొద్దున్నే లేచే అలవాటుని ఇచ్చిన వాళ్ళు అవుతారు. మీరు లేటుగా లేచారనుకోండి, పిల్లలకి లేటుగా లేచే అలవాటుని మీ ద్వారానే వస్తుంది. మీరు నాకు ఇది వద్దు, అన్నంలో నాకు ఇది సాయించదు, ఇది సాయించదు అని చెప్పి మీరు అన్నారనుకోండి, పిల్లలు కూడా అదే మీరు ఛాన్స్ ఇచ్చినట్టు అనమాట. నాకు ఇది వద్దు, ఇది వద్దు అన్నట్టు ఛాన్స్ ఇచ్చినట్టు అనమాట. సో అందుకని మనం పిల్లలకి ఏది ఇస్తామో పిల్లలు మనకు అదే ఇస్తారు. So please give good to the children and get good from the children and make them good boys and children, good boys and girls. Thank you.